నమస్తే, welcome to my channel Govindareddy dragon fruit farm. నా పేరు గోవిందరెడ్డి, జి కొత్తపల్లి, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. ఈరోజు మనం అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం అమ్మలదిన్న అనే గ్రామానికైతే మనం పదహైదు వేల మొక్కలు అయితే పంపిస్తున్నాము. ఒకటే రైతుకే. ఈ రైతుకి మనం అయితే మొక్కలు అయితే పంపిస్తున్నది. ఈ రైతు అయితే మొత్తం అంతలక్క అన్ని డ్రాగన్ ఫార్మ్స్ తిరిగి మొత్తం అన్నిటికంటే మన ఫామే బాగుంది, మన దగ్గరే మొక్కలు బాగున్నాయని మన దగ్గరే పదహైదు వేల మొక్క కూడా మన దగ్గరే తీసుకున్నాడు. ఎందుకంటే మొక్క కాడే ఫెయిల్ కాకూడదు, అది కాక ముదురు తోట అనే ఉద్దేశంతోనే అతను మన దగ్గర అయితే మొక్కలు అయితే తీసుకున్నాడు. మనం ఏ రైతుకి ఇచ్చినా కానీ మంచి మొక్కలే ఇస్తున్నాము. మనం ఎవరి దగ్గర కూడా మాట అయితే పోగొట్టుకోము. ఈ రైతు కూడా రకరకాల పంటలు అన్నీ పెట్టి చాలా నష్టపోయాడు. మిగతా పంటలకు పోల్చితే ఈ డ్రాగన్ పంటే బెటర్ అని మొత్తం డ్రాగనే పెట్టాలనుకుంటున్నాడు. మిగతా పంటలతో పోల్చుకుంటే ఇవి కేజీ ముప్పై రూపాయల పైన గిడుతుందనే ఉద్దేశంతోనే ఈ రైతు అయితే పెడుతున్నాడు. ఈ రైతు ట్రెల్లిస్ విధానంలో అయితే పెడుతున్నాడు. నాలుగు ఎకరాలు అయితే పెడుతున్నాడు. ఈ రైతు నాలుగు ఎకరాలు పెడుతున్నా అంటే ఎంత సర్చింగ్ చేసింటాడో మీరు కూడా ఒక కొద్దిగా ఆలోచించండి. ఎన్ని తోటలు తిరిగింటాడు. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో పంట పెడుతున్నాడు కాబట్టి చాలా సర్చింగ్లు అయితే చేసింటాడు. లేకుంటే అంత పెట్టుబడి అయితే పెట్టడు, ఏ రైతు పెట్టడు. రెండు మూడు వేల మొక్కలు పెడితేనే మనం ఎన్నో తోటలు తిరిగి ఎంత జాగ్రత్తగా తోటలు అయితే పెడతాము. ఇతను ఒకటే పని నాలుగు ఎకరాలు అదే ఒకటే వెరైటీ జైన్ వెరైటీ పెడుతున్నాడు. ఇతను ఎంత జాగ్రత్తగా పడింటాడో మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోండి. అన్ని వెరైటీల కంటే మన వెరైటీ స్పీడ్గా ఉంటుంది, సైజులోను స్వీట్నెస్లోను అన్ని విధాలుగా బాగుంది కాబట్టి ఇతను మన వెరైటీ అయితే ఎంచుకున్నాడు. కొత్త రైతులకు నేను చెప్పేది ఏమిటంటే, మీకు తోట ఎప్పుడూ చూపిస్తూనే ఉండాలి. మీకు అనుభవంగా ఉన్న రైతుల దగ్గర తీసుకోండి. ఎందుకంటే ఏమి కష్టం వచ్చినా, ఏమి తెగుళ్ళు రోగాలు వచ్చినా మీకు చెప్పే విధంగా ఉండాలి. మీ ఫోన్ ఎప్పుడూ రెస్పాండ్ అవుతూనే ఉండాలి. అలా ఇవ్వకుంటే మీరు కొత్త రైతులు చాలా ఇబ్బంది పడతారు. మిగతా పంటలతో పోలిస్తే ఈ డ్రాగన్ పంట కొద్దిగా అవగాహన ఉంటే చాలు, ఎవరైనా కానీ ఈ పంట అయితే పండించుకోవచ్చు. గత రెండు సంవత్సరాలుగా అయితే మనం మొక్కలైతే రైతులకైతే సప్లై ఇస్తాను. ఈ సంవత్సరం మూడో సంవత్సరము. ఏ రైతు కూడా ఒక్క రైతు కూడా మనకు ఫెయిల్ కాలేదు. ఆ ఉద్దేశంతోనే మన దగ్గర అయితే మొక్కలు తీసుకొని వెళ్తున్నారు.
నీళ్లు తక్కువగా ఉన్న రైతులకైతే ఈ పంట ఇంకా మంచిది. ఎందుకంటే ఒక ఇంచు ఉన్నా కానీ రెండు మూడు ఎకరాలు అయితే ఖచ్చితంగా పారబెట్టుకోవచ్చు. రెండు సంవత్సరాల కిందట మొక్కలు తీసుకున్న రైతులైతే వాళ్ళకి పెట్టుబడులు పోయి కూడా అంత ఇంత మిగిలింది అని రైతులు సంతోషంగా చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఏ రైతు కూడా మనము మొక్కలు ఇచ్చిన రైతు ఏ రైతు కూడా ఫెయిల్ కాలేదని నేను ధైర్యంగా చెప్పగలను. రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము, ఏ రైతు కూడా ఇంతవరకు కూడా ఫెయిల్ కాలేదు. ఈ తోట ధర్మవరం మండలం చిన్నూరు అనే గ్రామంలో ఈశ్వరయ్య అనే రైతుకి మనం రెండు సంవత్సరాల కింద మొక్కలైతే ఇచ్చాము. ఎలా కాయలు కాసాయో చూడండి. నేను నిజాయితీగా ఉన్నానో మీకే తెలుస్తుంది. కాపు ఎలా ఉందో సైజులు చూడండి, స్వీట్నెస్ అన్నీ చాలా బాగున్నాయి. ఎలాంటి మొక్కలు తెచ్చుకోవాలో మీరే ఒక నిర్ణయానికి రండి. ఈ తోటను చూస్తుంటే మీకు అనిపించలేదా జైన్ వెరైటీ సైజులోను గ్రోతింగ్లోను అన్నిట్లోనూ చాలా ముందుగా ఉంటుందని నేను చెప్తున్నాను. ఓకేనండి, thank you for watching. Please subscribe, share and like. Thank you.